అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. చూస్తున్నారు కదండి, ఇది గోంగూర రొయ్యలు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. నోరు బాగా లేనప్పుడు కానీ, ఐరన్ కంటెంట్ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు కానీ, ఎవరైనా కానీ ఈజీగా కర్రీ చేయొచ్చు, ఎవరైనా తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిదన్నమాట. చాలా ఈజీ రెసిపీ, మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సింది. చూస్తున్నారు కదండి, నేను ఒక 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. దాన్ని ముందుగా ఇలా మొత్తం కట్ చేసేసి ఇలా ఒక పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. ఇది ఆకుకూర కదండి, కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. మొదటిగా ఈ యొక్క గోంగూరలో కొద్దిగా పసుపు వేయండి. ఆ తర్వాత వాటర్ పోసి ఎంచక్క నీట్గా ఈ బౌల్ మొత్తం నిండిపోయి వాటర్ పైకి వచ్చేలాగా మనం ఈ గోంగూర అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆకులు ఎప్పుడు కూడా ఏమన్నా ఉన్నాయని చూసుకునేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పసుపు వేసాను అనమాట. ఈ ఆకుకూరే కదండి, ఏ ఆకుకూర అయినా కానీ ఉప్పు అయితే వేయకండి, కొంతమంది ఉప్పు కూడా వేస్తారు. ఏమవుతుందంటే గోంగూర కదండి, కసికందిద్ది అనమాట. ఎంచక్క నీట్గా ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. దానిలో ఇలా గోంగూర కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది కదండి, పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ తీసుకుని ఆనియన్స్ తీసుకోండి. ఆ తర్వాత చూస్తున్నారు కదండి రొయ్యలు, ఇవి కొద్దిగా ఒక చిన్న బౌల్లో ఒక 100 గ్రామ్స్ దాకా తీసుకున్నాను నేను. వీటిని ఎంచక్క ఆవిలు వేసాను అనమాట. పచ్చి రొయ్యలైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఆవి పెట్టినవైనా కానీ రొయ్యలు మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏం లేదండి, ఇలా ఆవి పెట్టినవైతే రుచి మరింత బాగుంటుంది. నేను ఇంతకుముందు మీకు చూపించాను కదా ఈ గోంగూర, ఒక పావు సేరు కంటే తక్కువ ఒక చిన్న టీ గ్లాసులు వాటర్ కలిపేసి నేను చూపించిన విధంగా ఉడకబెట్టుకోండి. ఈ యొక్క రొయ్యలు ఈ ఉడకబెట్టిన గోంగూరలో కలపాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా. దీనిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసి ఉడకబెట్టేసేయండి. మళ్ళీ ఈ గోంగూర అనేది మెత్తగా స్మాష్ అయిపోవాలి. ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇది ఉడికిపోయిన తర్వాత దీనిలో రుచికి సరిపడా కారము, గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదండి, సో ఒక 2-3 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న గోంగూర బాగా పుల్లగా ఉంది, సో అందుకని కారం కొద్దిగా నేను ఎక్కువే తీసుకున్నాను. ఈ కారం కూడా వేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి. ఈ రొయ్యలు అనేవి గోంగూరలో వేసినప్పుడు దాని యొక్క పులుపు అనేది రొయ్యలకి బాగా పడుతుంది అనమాట. ఇలా గోంగూరలో వేసి రొయ్యలు ఉడకబెట్టేసి ఇలా కర్రీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ రొయ్యలు ఉడికిపోతూ ఉండగా కొద్దిగా కరివేపాకు కూడా కలిపేసేయండి. మళ్ళీ ఈ రెండింటిని కూడా ఎంచక్క ఒక 10 మినిట్స్ పైనే బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట.
రొయ్యలు అనేవి ఉడికిపోయిన తర్వాత ఈ యొక్క రొయ్యల్ని వేరే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం కొద్దిగా రొయ్యలు వేసాం కదండి, ఆ రొయ్యలు క్వాంటిటీ మనకు తెలుసు కదా. ఆ రొయ్యలన్నిటిని కూడా ఎంచక్క ఈ విధంగా బౌల్లోకి తీసేసుకుని ఈ గోంగూర అనేది మళ్ళీ మనం మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి ఉంటుంది కదండి, ఆ పప్పు మెదిపినట్టుగా ఈ గోంగూరని మెదుపుకోవాలి. రొయ్యలు అనేవి ఈ యొక్క బౌల్లో ఉంటే మెత్తగా అయిపోతాయి కదండి. సో రొయ్యలన్నీ కూడా ఎంచక్క విడిగా తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ గోంగూర ఒక్కటే మెదుపుకోవాలి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఈ గుర్తు పెట్టేసి ఎంచక్క గోంగూర అనేది మెదుపుకోవాలి. ఇది మెదిపేసిన తర్వాత ఆల్రెడీ ముందుకు తీసిన రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలన్నీ కూడా ఎంచక్క ఈ గోంగూరలో కలిపేసేయండి. చూస్తున్నారు కదండి, అలా మెదిపిన తర్వాత ఈ రొయ్యలు అనేవి గోంగూరలో కలిపేయాలన్నమాట. ఈ విధంగా గోంగూరలో కలిపేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలిగి తిప్పుకోవాలన్నమాట. రొయ్యలన్నీ కూడా ఎంచక్క ఈ యొక్క గోంగూరలో కలిపేసుకున్న తర్వాత ఈ యొక్క బౌల్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ యొక్క గోంగూర రొయ్యలు అనేవి లాస్ట్కి మనం తాలింపు అనేది పెడతామన్నమాట అండి. చాలా బాగుంటుంది. తాలింపు పెడితే కర్రీ యొక్క టేస్ట్ మరింత పెరిగిద్దండి. చూస్తున్నారు కదా, ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసాను. దీనిలో వెల్లుల్లి కొంచెం చితగ్గొట్టి వేయండి, బాగుంటాయి. ఎండుమిర్చి, ఇవి వేపు అనేది ఎర్రగా వేగాలండి. వేపు ఎంత బాగా వేగితే తాలింపు యొక్క స్మెల్లే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రెడ్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఈ వెల్లుల్లి ఎండుమిర్చిని బాగా వేపేసి ఆ తర్వాత చూస్తున్నారు కదా, చిన్న స్పూన్తో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి మళ్ళీ వీటిని వేపాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు దట్టిస్తే చాలా బాగుంటుందండి. ఈ తాలింపు అంతటిని ఇలానే ఉంచేసి వేడి మీద ఉండగానే ఈ గోంగూరని ఆ తాలింపులో వేసేయాలి. అంతేనండి, చాలా ఈజీ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట అండి. ఇంకేముంది, ఎంచక్క ఒక ప్లేట్లో రైస్ తీసుకుని దానిలో ఈ కర్రీ వేసేసుకుని చూస్తున్నారు కదా, దీనిలో చేపలు ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇగో గోంగూర రొయ్యలు చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. రైస్లో ఎంచక్క ఈ గోంగూర రొయ్యలు కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోద్ది అనమాట. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీరందరూ కూడా ఈ యొక్క రెసిపీ ట్రై చేసి మీకు ఈ యొక్క రెసిపీ ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే, ఈ వీడియో కానీ నచ్చితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి యొక్క వీడియోతో మీ అందరి ముందుకు నేను మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.
మీ అందరికీ కనుక కొత్త కొత్త వంటలు కావాలంటే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక నా యొక్క వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.